తానేటి శ్రీధర్. ఏమండి, ఇతన్ని కలిసినటువంటి మినిస్టర్ నాదెండ్ల మనోహర్. ఇంకా దోషులు ఎందుకు దొరుకుతారండి? దోషులు ఏ రూపాయన దొరుకుతారు? వంద కోట్ల రూపాయలు తీసుకొని జనసేన పార్టీలో నిందితుల్ని జాయిన్ చేసుకొని వంద కోట్ల రూపాయలు తీసుకొని నిందితులని జనసేన పార్టీ కార్య జనసేన పార్టీ అధికారికంగా కార్యాలయంలోకి పిలిచి ఈ ఈ నిందితుల్ని ఈ కాలేజ్ నిందితుడిని అంటే కాలేజీకి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని మీ ఎఫ్ఐఆర్ కాపీలో ఏ కాలేజీలో అయితే మర్డర్ జరిగిందో, ఏ కాలేజీలో అయితే ఆరోపణలు ఉన్నాయో, ఏ కాలేజీ యాజమాన్యం చంపింది అని బాధితులు ఆరోపిస్తున్నారో, ఏ కాలేజీ కాలేజీ యాజమాన్యం అయితే దీంట్లో మర్డర్లో పార్టిసిపేట్ చేసిందని చెప్పినారో వాళ్ళని మీ యొక్క పార్టీలో అధికారికంగా జాయిన్ చేసుకున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్పండి సార్, మీరు మీ యొక్క రాజనీతి ఇదేనా? ఇప్పుడు చెప్పండి, నిందితుల్ని పట్టుకోవటానికి పోలీసులు ఎందుకు వెనకాడుతున్నారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వటానికి ఎందుకు నిందితులు వెనకాడుతున్నారు? ఎందుకు ఆడుతున్నారు అంటే వీళ్ళు అధికారికంగా మీ పార్టీలో చేరి వంద కోట్ల రూపాయలు మీకు ఫండ్ ఇచ్చిన కారణంగా మీరు ఈ పార్టీకి సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఎటువంటి ఆదేశాలు, ఎటువంటి ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేపట్టొద్దు అని ఆదేశాలు మౌలికంగా మీరు జారీ చేశారు అనేది ప్రాథమికమైనటువంటి సమాచారం. మరి హోమ్ మినిస్టర్ గారు దీని మీద ఎలా స్పందిస్తారో నాకైతే తెలియదు. ఎందుకంటే ప్రతి వీడియోలో హోమ్ మినిస్టర్ గారిని ఏదో మాట అంటున్నాను, దానికేమో మీ ఇష్టం వచ్చినట్టు తమ్మునే పెట్టేసి ఆ హోమ్ మినిస్టర్ గారిని ఏదో నేనేదో అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నట్టుగా ప్రమోట్ చేస్తున్నారు. నేను మిమ్మల్ని హోమ్ మినిస్టర్ గారిని కూడా కోరుతున్నాను, అమ్మా నేను మాట్లాడేది కేవలం వ్యవస్థ పట్ల, మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నారనే దాని పట్ల తప్ప వ్యక్తిగతంగా నేను మాట్లాడటంలా. మీరు తమ్మనేలు చూసి మోసపోయి ఫీల్ అవ్వమాకండి, లోపలికెళ్ళి కంటెంట్ చదవండి. Jada Shravan Kumar అనేటువంటి వ్యక్తి జై భీమరావు జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడితే మీరు మీరు కేసు కడతారో లేకపోతే లీగల్గా యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, I don't mind. నేను వ్యవస్థ పరంగా ఒక హోమ్ మినిస్టర్గా మీరు ఏం చేయాలి, ఏం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కందుకూరులో వెళ్ళి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి మంత్రుల కమిటీ ఏర్పాటు చేసి దానికి పది ఎకరాల పొలం ఇచ్చారు కదా మీరు ఎవరో నిందితుడికి. పాపం ఆ నిందితుడికి ఆ డబ్బులు ఏమని ఏ చట్టం ఉంది అని నాకు తెలియదు. ఎస్సీ ఎస్టీలకైతే చట్టం ఉంది, మరి చనిపోయినటువంటి వ్యక్తులు వేరే వాళ్ళు అయితే మరి ఎక్కడ ఏ చట్టం ప్రకారం ఇచ్చారో నాకైతే తెలియదు. ఒకవేళ క్యాబినెట్ రిజల్యూషన్ పాస్ చేసి క్యాబినెట్ ద్వారా ఏమైనా జీవో ఇచ్చి ఉంటే ఇవ్వచ్చు ఇవ్వచ్చు నాకు తెలియదు. మరి మరి నిన్న జరిగిన తునిలో జరిగిన వాడినేమో సాయంత్రానికి లేపేసి చెరువులో పడేశారు. మరి అక్కడ ఎందుకు తీసుకొని వెళ్ళిపోయి అతన్ని జైల్లో పెట్టి రాచమర్యాదలు చేస్తున్నారో నాకైతే తెలీదు. అది మీరు డిసైడ్ చేసుకోండి. కానీ ఈ సంబంధించిన మువ్వల నగేష్కి కేసుకు సంబంధించినంత వరకు మీరు హోమ్ మినిస్టర్ అయ్యి ఈ రోజుకు పదహారు నెలలు అయింది కదా, మీరు ఏం చేస్తున్నారు?